ప్రయాణికుల సురక్షిత ప్రయాణం కోసం ఆర్టీసీ డ్రైవర్లు నిబంధనలు పాటించి ప్రమాదాలను నివారించాలని మహబూబాబాద్ జిల్లా డీఎస్పీ తిరుపతిరావు సూచించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్ డిపోలో భద్రత వారోత్సవాలను డీఎస్పీ తిరుపతిరావు ప్రారంభించారు. ప్రయాణికులకు అవగాహన కల్పించేందుకు ఆర్టీసీ సంస్థ రూపొందించిన కరపత్రాలను డీఎస్పీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ డిపోలను ప్రమాదరహిత డిపోలుగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఉద్యోగి కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ శివప్రసాద్, ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చక్రం ప్రగతికి చిహ్నం. మన చక్రం బయటకు వెళ్ళకపోతే ఏ చక్రాలు ముందుకెళ్ళవు, అవునా కదా? ఏ డ్రైవర్ కానీ ఏ వ్యక్తి కానీ కావాలని ఎవరు యాక్సిడెంట్ చేయరు. అది అనేక కారణాల వల్ల ప్రమాదం జరగాల్సి ఉంటుంది. కానీ మనం కొంతవరకు దాని ప్రమాదాన్ని నివారించవచ్చు. అంటే మానవ తప్పిదాన్ని ఉంటే దాన్ని నివారించవచ్చు. సాంకేతిక పరంగా మనం చేయలేం. మానవ తప్పిదాన్ని ఉంటే దాన్ని నివారించి ఒక యాక్సిడెంట్ని అరికట్టవచ్చు.
ఈరోజు నుంచి మనకి ప్రమాదరహిత వారోత్సవాలు నిర్వహించవలసిందిగా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ఎండి గారు ఆదేశానుసారం మరి ప్రమాదరహిత వారోత్సవాలు కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ ప్రమాదరహిత వారోత్సవాల గురించి మరి ప్రమాదాలు నివారించడానికి, ప్రమాదాలు జరగకుండా మనం తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా మరి డిఎస్పీ గారు చక్కటి సందేశం మన సిబ్బందికి అందించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మహబూబాబాద్ డిపో సిబ్బందికి ప్రమాదాలు జరగకుండా ఎలా ఉండాలి, ఏం తగిన చర్యలు తీసుకోవాలి, మరి వారు తగిన విశ్రాంతి తీసుకోవటం కానీ, మరి వెహికల్ని తరచుగా చెక్ చేసుకోవటం కానీ, ఇవన్నీ కూడా తగిన సూచనలు సలహాలు ఇవ్వటం అనేది జరిగింది.
ఈరోజు ప్రమాదరహిత వారోత్సవాలు జరుగుతున్నాయండి. వారం రోజుల పాటు జరుగుతాయి. ఈ సందర్భంగా గౌరవంగా డిఎస్పీ గారు వచ్చారు, మాకు తగిన సూచనలు ఇచ్చారు. దాని విధంగా మేము నడుచుకుంటాము. రోడ్లపై కానీ ఎక్కడ కానీ ప్రమాదాలు జరగకుండా చూసి డిపో అభివృద్ధికి తోడ్పడతాం. అదేవిధంగా డిఎస్పీ గారు చెప్పిన సూచనలు కూడా సూచన తప్పకుండా పాటించి ప్రమాదాలు జరగకుండా మా వంతు కృషిగా మేము చేస్తాం. మా డిఎం గారు కూడా తగిన సూచనలు ఇచ్చారు. వారి సూచనలు కూడా పాటిస్తూ ఈ ప్రమాదరహిత వారోత్సవాలను సక్సెస్ చేస్తామని చెప్పి మనవిస్తున్నాం.